వస్తాడంట, లేదమ్మా డబ్బులు సాయంత్రం నాలుగింటికి రండి అంటారు. నాలుగు వచ్చేస్తాం, ఐదైంది మా టైం అయిపోయింది మేము వెళ్ళిపోతామంటారు. మళ్ళీ రేపు పొద్దున్న రమ్మంటారు. రేపు పొద్దున్న రావటం తప్పదు కదా, పెడతామంటే ఎవరికైనా ఆశ కదా, తిడతామంటే భయం కదా.
అంతే కదా.
అందుకోసం వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకోవటం తప్పదు. అది కాదు కాదు ఇప్పుడు సాయంత్రం నాలుగింటికి రమ్మన్నాడు, నాలుగింటికి వస్తాం మేము.
ఇవాళ పొద్దున్న రమ్మని చెప్పింది వాళ్ళేనా?
ఇంతమంది జనానికి గంటలో లోపిచ్చేస్తాడా? ఐదైంది టైం అయిపోయింది వెళ్ళిపోండి అంటారు. వెళ్ళిపోతాం. మళ్ళీ వెళ్ళిపోండి అంటే ఉండం కదా, వెళ్ళిపోతాం కదా. మళ్ళీ రేపు పొద్దున్న రండి అంటారు. రేపు పొద్దున్న సంగతి రేపు, బీదోళ్ళ సంగతి ఏంటి అంతే, గట్టు మీద ఉన్న వాళ్ళ సంగతి అంతే, గట్టు దిగి ఉన్న వాళ్ళ సంగతి అంతే. వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి తీసుకోవటం పద్ధతి మాది. అది అంతే కదా, ఎవరైనా కానీ అదే పద్ధతి కదా జరుగుతుంది.
ఓకే అమ్మా, సరే అమ్మా.
ఇప్పుడు వస్తే ఇంకా డబ్బులు తేలేదు, డబ్బులకి
ఉమ్.
ఇప్పుడు అదే
వెళ్ళాలి
ఆగమ్మా.
నేను చెప్పాను,
తేవాలి, నాలుగు గంటలకు రండి అని చెప్తున్నారు.
అదే నేను చెప్పింది అదే.
ఇప్పుడు ఎంత లైన్ కాయడం పోయింది.
రాలేదు సాయంత్రం రండి ఇస్తామన్నారు.
పొద్దున్న పావుతక్కువ ఎనిమిదికి ఏడున్నరలో వచ్చి కాసుకొని ఉన్నాం.
సాయంత్రం వచ్చాక ఒక గంట ఇస్తారు.
ఇప్పుడేమో ఇలా చెప్తున్నారు.
ఇంత జబాబా
మీరు అందరూ మీరు చూస్తున్నారు కదా, మేము ఎప్పుడు వచ్చామో ఎప్పుడు లేదు, ఇప్పుడు వచ్చి ఏది లేదు. ఇప్పుడు మళ్ళీ నాలుగు గంటలకు రమ్మంటున్నారు.
మిమ్మల్ని పొద్దున్న రమ్మని చెప్పేసి ఆయన ఇప్పుడు వచ్చి తాళాలు తీశారు.
మళ్ళీ నాలుగు
ఇప్పుడు తాళాలు తీశారు.
మరి అవును, సాయంత్రం ఐదైందండి, మేము మాకు టైం అయిపోయింది, మాకు వెళ్ళిపోతాం అంటారు.
ఇప్పుడు అంటున్నారు ఇప్పుడు వెళ్ళిపోండి, నాలుగు గంటలకు రండి, డబ్బులు తేలేదు, డబ్బులు తీసుకొచ్చిన తర్వాత నాలుగు గంటలకు ఇస్తాం అని అంటున్నారు.
వాళ్ళ డ్యూటీ ప్రకారంగా చేసి
అంటే నికరంగా ఇస్తారంట నాలుగు గంటలకి. ఏమన్నా మళ్ళీ రేపు రమ్మనే అవకాశాలు ఉంటుందంటారా?
మళ్ళీ రేపేమో ఆరు నుంచి మొదలెడతారట డబ్బులు ఇవ్వడం పింఛనవి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మట్టుకు నాలుగు గంటలకు రండి, డబ్బులు తేలేదు అంటున్నారు.
కాదండి, ఇంతమంది ఉన్నారు కదా,
సరే అమ్మ.
చేసిందా?
నాలుగింటి.
సచివాలయం వాళ్ళు ఏమంటున్నారండి, ఇప్పుడు డబ్బులు రాలేదమ్మా, బ్యాంకు నుంచి తేలేదు, బ్యాంకు నుంచి వెళ్ళి తీసుకురావాలి, రేపు రండి, రేపు పొద్దు నుంచి ఇస్తాం, మీకు ఇచ్చే బాధ్యత మాది అని అంటున్నారండి.
ఉమ్.
మేమేమో మోకాళ్ళ నొప్పులతో మంచినీళ్ళు లేకుండా ఏమి తినకుండా వచ్చాం, పాసి మొఖాలు కూడా కడుక్కోకుండా. మళ్ళీ రేపు రమ్మాలంటే మాకు కష్టమే కదండి. మాకు బాగా ఇబ్బందిగా ఉందండి.
ఆ.
మాకు ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి చెప్పారు కదా, నా తొమ్మిదింటికి స్టార్ట్ అన్నారు, ఇంతవరకు లేదు.
ఇవాళ పొద్దున్నే రమ్మని చెప్పి ఇస్తామని చెప్పారా? ఉమ్. ఉమ్.
గొంతుకులు ఆరిపోయినాయి, మై మంచినీళ్ళు కూడా తాగట్ల.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
ఆరింటికి వచ్చాం,
ఆరింటికి వచ్చారు. ఆ.
మంచినీళ్ళు లేక అల్లాడిపోతున్నాం.
ఇప్పుడు సచివాలయం సిబ్బంది వచ్చినా సాయంత్రం నాలుగు గంటలకు ఇస్తామని.
నాలుగింటికి అంటున్నారు, లేకపోతే రేపు పొద్దున్న రండి అమ్మ అంటున్నారు.
మీరు ఎందుకు పడతారమ్మా? ఆహా.